శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అందరికీ గుడ్ మార్నింగ్. మరి ఈరోజు సుబ్బారాయుడు షష్ఠి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పళ్ళు ఇచ్చి వచ్చామండి. చక్కగా దీనికి ముందు మరి పులుసుప్పుడు పిండి చేసాను మామిడికాయ పులపతో. పెడతాను వీడియోలు చూడండి. చక్కగా మరి ఈరోజు మరి ఇలా ఏదైనా పండగ పర్వదినం అంటే చక్కగా ఈ ఇలాంటివే చేసుకుంటాం కాబట్టి ఈరోజు మామిడికాయ, కొబ్బరికాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి పచ్చడి చేస్తానండి. చాలా బాగుంటుంది. మా వారు నాలుగే నాలుగు కాయలు తీసుకొచ్చారు, చిన్ని చిన్ని కాయలు. ఇది మాత్రం కొంచెం పెద్దగా ఉంది. చక్కగా చిన్న కాయలు మూడు కాయలు తురిమాను. రెండు కాయలు తురిమేమో పులుసుప్పుడు పిండిలో పట్టేసింది. ఇది ఒక కాయ తురుము. చక్కగా ఈ కొబ్బరికి సరిపోతుంది. ఇవి కూడా చిన్న చిన్న రెండు కొబ్బరికాయలు అన్నమాట. ఇప్పుడు ఇది పచ్చి పచ్చడే, పచ్చిమిర్చి కొత్తిమీర కూడా పచ్చివే, వేయించలేదు కదా మనం. ఇలాగే ఇది ఎప్పుడూ పచ్చిగానే వాడతాం ఎందులోకైనా మామిడికాయ. అలానే కొబ్బరి తురుము, ఇది పచ్చిదేమాట అండి. ఆయిల్ అనేది ఏమీ ఉండదు. చక్కగా మరి ఆయిల్ లేకుండా తినాలని పచ్చి పచ్చిగా చేసుకు తింటారు. కొన్ని వంటలు బాగోవు. ఇలాంటివి చేసుకుంటే మామూలుగా మంచి కూరలతో భోజనం ఎంత తృప్తిగా చేస్తారో అంత బాగా తినొచ్చు అనమాట. అంత బాగుంటుందన్నమాట ఇది. ఒక్కొక్కరు తాలింపు వేసుకుంటారు. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి పోపు వేగిన తర్వాత ఈ చేసుకున్న పచ్చడిలో కలిపేసుకుంటారు. నేనైతే పోపు అనేది వేయనండి, ఇలాగే చేస్తాను. చక్కగా ఇలాంటివి చేసుకున్నప్పుడు పెద్ద పని ఏమి ఉండదు. చక్కగా మనకు తినడానికి ఇష్టపడతాము, పెద్ద ఖర్చు కాదు. కానీ ఆరోగ్యంగా కావాలంటే మరి ఒక రోజు నూనె వంట చేసుకుంటే ఇంకో రోజు నూనె తక్కువ వంట చేసుకోవాలంటే ఇలాంటివి చేసుకుంటే చాలా బాగుంటుందని నేను చెబుతానండి. చక్కగా ఇది మిక్సీ పట్టేసి ఎలాగో చూపించేస్తాను మీకు. ఫస్ట్ కొబ్బరి తురిమేసుకుందాం. ఇది తురిమేసిన దాంట్లో మనం మామిడి తురుము, పచ్చిమిర్చి మిక్సీ పట్టి కలిపితే పచ్చడి ముద్దలాగా రాకుండా చక్కగా మనకు పచ్చడి ఎలా ఉండాలో అలా ఉంటుంది అనమాట. అది ఎలాగో మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు కొబ్బరి తురిమేసాం కదా, చక్కగా ఈ పచ్చిమిర్చి ఇలా విరిసేసుకుని ఇందులో వేసేస్తానండి. చక్కగా చిన్న గిన్నె మట్టి ఇది, చక్కగా దీంట్లో బాగా నలుగుతుందని. ఇప్పుడు ఈ మామిడి తురుము కూడా ఇందులో వేసేస్తున్నాను. అలానే దీనికి తోడు ఉప్పు. ఇప్పుడు ఇందులో పసుపు కూడా వేసుకోవచ్చు. పసుపు వేస్తే మరి పసుపు రంగు వస్తుంది, లేకపోతే తెల్ల పచ్చడి అంటారన్నమాట ఇది. అలానే ఇలా కొత్తిమీర కూడా వేసేస్తానండి. ఇంకా కాదు, ఇది ఒక్కసారి పెట్టేసి అప్పుడు కొత్తిమీర వేస్తాను. ఇప్పుడు కొబ్బరి ఇందులో వేసేసాను కదా, మనం ఇలా మిక్సీ పట్టుకున్న మామిడికాయ, పచ్చిమిర్చి, ఉప్పు, కొత్తిమీర ఇలా మాత్రం పట్టాలి. బాగా మెత్తగా పట్టేయకూడదండి. అప్పుడు ఈ పచ్చడి ఎలా ఉంటుందంటే మనకి పూర్వం రోట్లో కుమ్ముకునేవారట, మరి బండతో కుమ్మితే చాలా బాగుంటుంది అంటారు కదా, అలానే ఉంటుందండి. మనం మిక్సీలో ఏం చేస్తామంటే పెట్టేసి మెత్తగా అందంలా పెట్టేసుకుంటాం, అది రుచి తక్కువ ఉంటుందండి. ఇలా ముక్క ముక్కలు కనపడితేనే బాగుంటుంది అన్నమాట. నేను ఇలా చేతితో ఎంత కలిపేస్తున్నానంటే ఇది అయిపోతుందండి, ఉండదు. అదే కనుక రెండు రోజులు ఉండాలి అంటే చేయి పెట్టకూడదు, కొబ్బరి తురుము కదా ఆగదన్నమాట. చక్కగా చూసారా మరి ఇది గ్రీన్ పచ్చడిలాగా ఉంది కదా, కొత్తిమీర అది వేసాం కాబట్టి. ఇది ఇప్పుడు అన్నంలోకే కాదండి, మరి టిఫిన్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి కొంచెం నీళ్ళు వేసుకుని కలిపేసుకోవచ్చు, దోశల్లో వేసుకోవచ్చు, చపాతీలో కూడా తినొచ్చు. చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఇంకొంచెం అన్నం వేసి ఇంకొంచెం కలపమని అడుగుతారు. ఇలా చేసుకుంటే చక్కగా మన ఇంట్లో కొబ్బరి చెక్కలు ఉన్నాయనుకోండి, అలానే మామిడికాయ ఉందనుకోండి, పచ్చిమిర్చి వేసేసుకోవడం, ఉంటే కొత్తిమీర వేసుకుని ఉప్పేసి ఇలా మిక్సీ పెడితే చక్కగా ఈ పచ్చడితోటి పెరుగుతోటి హ్యాపీగా తినేయచ్చు. మరి చూసారా, నచ్చిందా? ఇదేనండి, నచ్చింది కదా. మరి ఇలాంటి పచ్చళ్ళు మా వారికి పులప తక్కువ ఉంటే చాలా ఇష్టం అండి. మా వారికి ఎలా నచ్చుతుందో అలా చేశాను. మరి చాలామంది పులప ఎక్కువ వేసుకుంటారు, కానీ ఇది చాలా బాగా వచ్చిందండి. ఆయనకి పులప ఎక్కువ కాదు, నాకు పులప తక్కువ కాదు, అంత బాగుందన్నమాట. చక్కగా ఇలా చేసుకోండి. పుల్ల పుల్లట కూరలన్నా, పుల్ల పుల్లట పచ్చళ్ళన్నా పిల్లలకేంటి పెద్దవాళ్ళకి అందరికీ ఇష్టమే కదా. ఇందులో నూనె అనేది లేచుమండి. చక్కగా చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.